హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో పెన్షన్ కమ్యూటేషన్ రికవరీపై సూపర్ గుడ్ న్యూస్. ఇకపై 10 సంవత్సరాల 8 నెలలకు అంటూ సుప్రీంకోర్టు అంగీకారం. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే భారతదేశంలోని లక్షలాది మంది పెన్షనర్లకు ఒక అద్భుతమైన మరియు చారిత్రాత్మకమైన శుభవార్త అందింది. పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ విషయంలో సుప్రీంకోర్టు ఒక కీలక తీర్పునిస్తూ దానికి సంబంధించి భారత రాజ్యపత్రము the gazette of India ద్వారా అధికారిక ప్రకటన వెలువడింది. చాలా కాలంగా పెన్షనర్లు ఎదురుచూస్తున్న ఈ మార్పు వారి వృద్ధాప్య జీవితంలో ఆర్థికంగా పెద్ద ఊరటను కలిగించనుంది. Supreme court civil writ petition number 2490 మరియు కేసు నెంబర్ 822 ఆఫ్ 2024లో ఇచ్చిన తీర్పు ప్రకారం పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ కాల పరిమితి ప్రభుత్వం భారీగా తగ్గించింది. గతంలో ఉన్న నిబంధనల ప్రకారం ఒక ఉద్యోగి పదవీ విరమణ సమయంలో తన నెలవారీ పెన్షన్లో కొంత భాగాన్ని సుమారుగా 40% వరకు ఏకమొత్తంగా ముందుగానే అడ్వాన్స్గా పొందే వెసులుబాటు ఉండేది. దీనిని కమ్యూటేషన్ అని అంటారు. ఇలా ముందుగా తీసుకున్న సొమ్ముకు బదులుగా ప్రభుత్వం ప్రతి నెల వారి పెన్షన్ నుంచి కొంత మొత్తాన్ని కట్ చేస్తుంది. గతంలో ఉన్న Central Civil Services Commutation of Pension Rules 1981 ప్రకారం ఈ రికవరీ కాలం ఏకంగా 15 ఏళ్లుగా ఉండేది. అంటే పదవీ విరమణ చేసిన 15 సంవత్సరాల తర్వాతే ఆ పెన్షనర్కు మళ్ళీ పూర్తి పెన్షన్ లభించేది. అయితే ఈ 15 ఏళ్ల నిబంధనను సుప్రీంకోర్టు ఇప్పుడు తప్పుపట్టింది. దీనికి ప్రధాన కారణం దేశంలో తగ్గిన వడ్డీ రేట్లు. గతంలో వడ్డీ రేటు 12% నుండి 13% వరకు ఉన్నప్పుడు ఈ 15 ఏళ్ల కాలాన్ని నిర్ణయించారు. కానీ ప్రస్తుతం వడ్డీ రేట్లు గణనీయంగా తగ్గాయి. పెన్షనర్ తీసుకున్న అసలు మరియు దానికి సంబంధించిన వడ్డీ 128 నెలల్లో అంటే 10 సంవత్సరాల 8 నెలల్లోనే ప్రభుత్వానికి తిరిగి చెల్లించబడుతుంది అని గణాంకాలు చెప్తున్నాయి. దీనివల్ల 128 నెలల తర్వాత కూడా పెన్షనర్ల నుండి రికవరీ చేయడం అనేది వారిని ఆర్థికంగా నష్టపరచడమేనని, అది వారికి అన్యాయమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. మరి ఈ చారిత్రాత్మక తీర్పు ఫలితంగా రికవరీ కాలం 15 ఏళ్ల నుంచి 10 ఏళ్ల 8 నెలలకు తగ్గించబడింది. దీనివల్ల పెన్షనర్లకు సుమారు 4 సంవత్సరాల 4 నెలలు ముందుగానే పూర్తి పెన్షన్ అందుతుంది. ఇది పెన్షనర్లకు గొప్ప ఆర్థిక ఉపశమనం అని చెప్పాలి.
ఉదాహరణకు ఒక పెన్షనర్ నెలకు 15,000 రూపాయల కమ్యూటేషన్ కట్ అవుతుంటే, ఈ కొత్త నిబంధన వల్ల వారు దాదాపు 52 నెలల పాటు ఆ మొత్తాన్ని అదనంగా పొందుతారు. అంటే సుమారు 7,80,000 రూపాయల అదనంగా ప్రయోజనం అయితే చేకూరుతుంది. వృద్ధాప్యంలో పెరిగే వైద్య ఖర్చులు, మందుల బిల్లులు మరియు ద్రవ్యోల్బణాన్ని తట్టుకోవడానికి ఈ అదనపు సొమ్మును వారికి కొండంత ఆసరాగా నిలుస్తుంది. ఈ నిర్ణయం ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు వర్తించినప్పటికీ త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీనిని అనుసరించే అవకాశం ఉంది. సాధారణంగా కేంద్రం తీసుకునే ఇటువంటి సామాజిక భద్రతా నిర్ణయాలను అన్ని రాష్ట్రాలు ప్రామాణికంగా తీసుకుంటాయి. ఈ గెజిట్ అమల్లోకి వస్తే దేశవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది విశ్రాంత ఉద్యోగుల కుటుంబాల్లో వెలుగులు నిండుతాయి. తమ కష్టార్జితం వడ్డీ రూపంలో అనవసరంగా ప్రభుత్వం వద్ద ఉండిపోకుండా సకాలంలో తమకు అందుతుంది అనే నమ్మకం పెన్షనర్లలో కలిగింది. పెన్షనర్ల హక్కుల కోసం జరిగిన ఈ పోరాటం ఫలించడం నిజంగా ఒక పెద్ద విజయంగా చెప్పవచ్చు. పెన్షనర్లందరికీ ఇది ఒక నిజంగా సంచలన శుభవార్తే.